ఈ రోజు అనేది మనం ఇక్కడ పత్తికొండ గ్రామం, ఆ, పత్తికొండ దగ్గర చిన్న పెద్ద ఉల్తి అనే గ్రామానికి అనేది చెకింగ్ రావడం జరిగింది. అయితే మనకు ఇక్కడ శ్రీనివాస్ రెడ్డి గారు మనకు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది జెమినీ వైరస్ గురించి వాడినారు. మనం రైతు మాటలు తెలుసుకుందాము, మన ప్రొడక్ట్స్ ఏ విధంగా పనిచేస్తున్నాయి. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరన్నా?
శ్రీనివాస్ రెడ్డి, పెద్ద హుల్తి.
ఏ ఊరు అనేది? పెద్ద ఉల్తి కదా. మీరు ఇప్పుడు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మనకి ఇది స్పార్క్, అదేవిధంగా ఇన్స్టాఫర్ట్ కాంబి వాడినారు కదా, ఇది వాడడం వల్ల ఏం మార్పు ఉంది మన పంటలోన?
వాడినామన్న. కొద్దిగా ముదురు, కొద్దిగా ఆకు లేతగా వచ్చింది.
ఓకే
కొద్దిగా ఫ్లవరింగ్ రావాలి నాకు.
ఓకే ఓకే మనకైతే హీలింగ్ ప్రాసెస్ ద్వారా ముడతలన్నీ కూడా ఓపెన్ అయినాయి కదా.
ఓపెన్ అయినా.
రైట్ సార్. అదే అండి, మనది ఏంటంటే స్పార్క్ అనేది ఆర్గానిక్ ప్రొడక్ట్. ఈ ప్రొడక్ట్ దాంతోపాటు వచ్చేసి మనకు మైక్రో న్యూట్రియన్స్ అనేది రెండు కాంబినేషన్ వాడడం వల్ల మనకు మొక్కలు అనేది చాలా మంచి మార్పులు అనేవి వచ్చినాయి కనుక రైతులందరూ ఇక్కడ గమనించగలరు. ఒకసారి మొక్కలు చూపించండి సార్, ఇలా చూపించండి అన్న. ఇంకా ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకు మెయిన్ ఇక్కడ క్రాప్ సెట్టింగ్ కూడా చాలా బాగుంది. మెయిన్ ఏంటంటే మనకి ముడతలు అనేది పై ముడతలు అనేవి ఓపెన్ అయినాయి కదా, ఈ మొత్తం కూడా ముదురు ఉండేటివన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ ఓపెన్ అయినాయి మనకు. ఇక్కడ రైతులందరూ గమనించగలరు. ఇవన్నీ కూడా మనకు ముడతలన్నీ కూడా మ్యాక్సిమం పగిలినాయి మనకు కదా. ఈ ముదురన్నీ కూడా పగిలి ఇక్కడ అంతా కూడా మనకు చెట్టు కొద్దిగా ఒత్తిడిలో ఉండి బయటకు వచ్చేసింది కనుక ఆ, రైతు సోదరులందరూ కూడా ఏంటంటే మనకు ఇక్కడ రైతులను ఇక్కడ నుంచి చూపించండి సార్.
అవును,
ఇవన్నీ కూడా మనకి ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఓపెన్ అయినాయి కదా. ఈ ముడతలన్నీ కూడా మ్యాక్సిమం ఓపెన్ అయినాయి. ఎన్ని రోజులు అయిందన్న ఇప్పుడు మందు కొట్టి?
సిక్స్ డేస్ అయింది.
ఆరు రోజులు అయింది కదా. ఈ పై ముడతలన్నీ కూడా మ్యాక్సిమం ఓపెన్ అయ్యి చెట్టు ట్రెస్లో ఉండి కంప్లీట్ బయటకు వచ్చింది కనుక ఇక్కడ రైతులంతా కూడా గమనించగలరు. కొత్త ఇగురులన్నీ స్టార్ట్ అవుతున్నాయి కనుక మనకేంటంటే రైతు సోదరులందరూ కూడా ఏంటంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిజల్ట్ తీసుకోవడానికి మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడుకోండి, ప్రతి రైతు లాభదాయకంగా ఉంటారు.
అర్థం లేదు.
మనకేంటంటే ఇది మిరప పంటలకే కాకుండా మనకు పప్పాయ తోటలు కానీ, కాకరకాయ తోటలు కానీ, బెండ తోటలు కానీ, అంటే మనకి ఎక్కడైతే ఆకులు ఫోల్డింగ్ అయ్యి కొద్దిగా మనకు వైరస్లా వస్తున్నాయి, ప్రతి దానికి అనేది మనకు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ పనిచేస్తున్నాయండి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిజల్ట్ తీసుకోవడానికి ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుకోండి, ప్రతి రైతు లాభదాయకంగా ఉంటారు. రైట్ అండి, thank you అండి.